ఈ భాష ఎవరు నేర్పించిండ్రు? మీరు పేగులు మెడకేసుకున్నప్పుడే అన్న ఎక్కడ పోయింది? చెప్పుతో కొడతా అన్నప్పుడు ఎక్కడ పోయింది? దాని తర్వాత మరి లాగులలో తొండలు ఇడవమన్నప్పుడు ఎక్కడ పోయింది? మీ శాసనసభ్యుడు దానం నాగేందర్ తల్లులను తిట్టినప్పుడు ఎక్కడ పోయింది? మరి ఆ కేసులు ఏమైనాయి? మరి నీ మీద వంద కేసులు అవుతాయి. నీ మీద ఈ భాష తెలంగాణ ప్రజలకు నేర్పించింది నువ్వే. మళ్ళీ ఇవాళ నువ్వే పోలీసు వాళ్ళకి చెప్పి కేసులు పెట్టిస్తా ఉన్నావు. ఎక్కువ రోజులు నడవదు ఈ తరహా నిరంకుశ పాలన, ఈ తరహా దౌర్జన్యకరమైన పాలన. పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని ప్రజాస్వామ్యం, రాజ్యాంగం మాకిచ్చిన భావ ప్రకటన స్వేచ్ఛ, ఈ హక్కును హరిస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలంగాణ సమాజం ఊరుకోదు. నీకు దమ్ముంటే హైడ్రాను బంద్ చేయి. నీకు దమ్ముంటే ఈ మూసీ నది సుందరీకరణ పేరు మీద ఒకటిన్నర లక్షల కోట్ల రూపాయల కుంభకోణం ఏదైతుందో దాని ముందు మొత్తం తెలంగాణ ప్రజలకంతా వివరించి తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి అమరవీర స్తూపం ముందర ముక్కు నేలకు రాయి. నీకు నిజంగా ఏమాత్రం నైతిక విలువలున్నా, నీకు దమ్ముంటే మీ అన్నలు, మీ తమ్ముళ్ళు, మీ చుట్టాలు ఎక్కడెక్కడ ఉన్నోళ్ళు వీళ్ళందరి పేర్ల మీద కంపెనీలు పెట్టి తెలంగాణ ఆస్తిని దోచుకోవాలనుకుంటున్నావు కదా, దాని మీద క్షమాపణ చెప్పు. నీకేమాత్రం నైతిక విలువలున్నా తెలంగాణ ప్రజల మీద జరుగుతున్న దౌర్జన్యాలకు మరి హోంమంత్రిగా నువ్వు క్షమాపణ చెప్పు. కూకట్పల్లిలో ఒక మహిళ సూసైడ్ చేసుకున్నది. నిన్న ఒక ఆయన సంగారెడ్డిలా మీరు సివిలియన్ ఏరియాల బ్లాస్టింగ్ చేసినందుకు, ఒక ఆయన ఈ హైదరాబాద్ బ్లాస్టింగ్ చేసినందుకు తలకు రాయి తగిలి చచ్చిపోయిండు. వాళ్ళ కుటుంబాల కాళ్ళు పట్టుకో. నీకు దమ్ముంటే, నీకేమాత్రం నైతిక విలువలు అంతే తప్ప ఈ బీఆర్ఎస్ కార్యకర్తల మీద ఎన్ని రోజులు పెడతావయ్యా? ఎంతమంది మీద కేసులు పెడతావు? ఎంతమంది మీద కేసులు పెడతావు? ఎంతమంది తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెడతావు? ఎంతమంది జైల్లో పెడతావు? పెట్టి చూద్దాం. మొత్తం తెలంగాణ జైల్లో పెడతావా? ఆ మహిళల కాళ్ళు పట్టుకో ముందు. మూసి right side left side ఉండే మహిళల దగ్గరికి పోయి వాళ్ళ క్షమాపణ చెప్పు. ఒక ముఖ్యమంత్రిగా క్షమాపణ చెప్పు. వాళ్ళందరూ నమ్మి, నీ మాటలు నమ్మి నిన్ను అధికారంకి ఎక్కించిండ్రు. అంతే తప్ప ఇక్కడ పోలీస్ స్టేషన్లలో మా కార్యకర్త, అమాయకులైన కార్యకర్తలను, వాళ్ళ కార్యకర్త నేను ఇవాళ నీ మీద ఎన్ని కేసులు పెట్టాలి మరి ఈ లెక్క ప్రకారం?